నేత్ర ఇల్లు వదిలి వెళ్లిపోవడం కాలనీ వాసులు దేవా ఫ్యామిలీని తిట్టడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. నేత్ర ఇల్లు వదిలి వెళ్లిపోవడం కాలనీ వాసులు దేవా ఫ్యామిలీని తిట్టడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. మిథున దేవాతో నిన్ను ఎలాగైనా విడిపిస్తా అనంటే దేవా మిథునను వదిలేసి వెళ్లిపోమని అంటాడు. మిథున దేవాతో నన్ను చూసి చెప్పా మాట. దేవా కన్నీరు దాచినంత తేలిక కాదు మనసులో ఉన్న ప్రేమ దాచుకోవడం అనంటుంది. దాంతో దేవా మిథునను చూసి నా మనసులో నీ మీద ఎలాంటి ప్రేమ లేదు, దయచేసి నన్ను వదిలి వెళ్ళిపో అనంటాడు. మిథున ఎమోషనల్ అవుతూ నువ్వు కట్టిన తాళి కోసం నేనెన్నో పోరాటాలు చేశాను. కష్టమైనా నష్టమైనా నువ్వు నన్ను ప్రేమించినా ద్వేషించినా నేను నిన్ను వదలను దేవా, నీతోనే ఉంటాను, ఉండిపోతాను. ఇప్పుడు నా ముందు రెండు లక్ష్యాలున్నాయి. ఒకటి, నిన్ను జైలు నుంచి బయటికి తీసుకురావడం, అది ఈరోజే చేసేస్తాను. రెండవది, ఆ రోజు హాస్పిటల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి. అప్పట్నుంచే నువ్విలా అయిపోయావు, అదేంటో ఖచ్చితంగా తెలుసుకుని తీర్తాను అనంటుంది మిథున. నీ జీవితం నాశనం చేసుకోవద్దు, వెళ్ళిపో అనంటాడు దేవా. మిథున ఇంటికొచ్చేసరికి ఫ్యామిలీ మొత్తం బయట నిల్చొని తలదించుకోనుంటారు. కాలనీ వాళ్ళంతా నానా మాటలు అంటూ ఉంటారు. ఏమైందని మిథున అడిగితే దేవా చేసిన తప్పుకు ఆ నేత్ర ఇల్లు వదిలి వెళ్లిపోయిందని మనల్ని జనం తిడుతున్నారు అనంటారు. కాలనీలోని ఒక ఆమె చక్కగా ఉద్యోగం చేసుకుంటున్న ఆడపిల్లను ఇబ్బంది పెట్టి వెళ్లిపోయేలా చేశారు, మీకు ఉసురు తగులుతుంది అని దేవా ఫ్యామిలీకి శాపనార్థాలు పెడుతుంది. మాకు ఆడపిల్లలున్నారు, మేం కూడా జాగ్రత్తగా ఉండాలి అని మాట్లాడుకోవడం మిథున విని చాలా బాధపడుతుంది. కాంతం దీర్ఘాలు తీస్తూ వాళ్లు మనకు అంత శాపనార్థాలు పెట్టారు, మనకేమవుతుందో ఏంటో, అయినా ఎవరు ఇంట్లో కాలు పెట్టడం వల్ల ఈ దారుణాలు జరుగుతున్నాయో అని మిథున గురించి మాట్లాడుతుంది. రంగం భార్యతో అసలే చిరుతపులిలా ఫుల్ ఫైర్లో ఉంది, లాగిపెట్టి కొట్టిందంటే 32 పళ్ళు రాలిపోతాయి, జాగ్రత్త అంటాడు. సత్యమూర్తి కూలబడి 30 ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నాను. ఈ రోజు అందరూ ముఖాన ఉమ్మేసే పరిస్థితి వచ్చింది. నేను పోతే అందరూ నా దగ్గరకొస్తారనుకున్నాను, కాని అనాథగా మిగిలిపోతాను అనుకోలేదు అని ఏడుస్తాడు. మిథున మామగారితో ఎవరు మన పరువు పోయేలా తిట్టారో వాళ్లే మనల్ని పొగిడేలా చేస్తాను, నా మీద నమ్మకం ఉంచండి మామయ్య అనంటుంది. ఎస్ఐ దేవాని బయటికి తీసుకొచ్చి వీడిని కోర్టుకు తీసుకెళ్తున్నాం, జన్మలో బయటికి రాకుండా కేసులు వేసి ఛార్జ్ షీట్ రెడీ చేయండి అనంటాడు. దేవాతో ఎస్ఐ మిథున గురించి తప్పుగా మాట్లాడతాడు. నువ్వు జైల్లో ఉంటే నేను మిథునతో కులుకుతాను అని దేవాతో అంటాడు. దాంతో దేవా ఎస్ఐ కాలర్ పట్టుకుని నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తా అని బెదిరిస్తాడు. దాంతో వెంటనే ఎస్ఐ కానిస్టేబుల్తో డ్యూటీలో ఉన్న ఎస్ఐ మీద చేయి వేశాడని కేసురాయ్ అనంటాడు. నేను మిథున మీద విరహంతో రగిలిపోతున్నాను, నిన్ను జైల్లో ఉంచేసి బలవంతంగానైనా మిథునను సొంతం చేసుకుంటాను అనంటాడు ఎస్ఐ. దాంతో దేవా ఎస్ఐతో మిథున నా భార్య, నేనెక్కడున్నా తనని ఓ సైనికుళ్లా కాపాడుకుంటా, నువ్వు నా భార్య జోలికి రాకుండా చూస్తాను అనంటాడు. మిథునను కాపాడుకోవడం కాదు, ముందు బయటకొచ్చేలా చూసుకోరా, నిన్న దేవుడు కూడా కాపాడలేడు అనంటాడు.
మిథున ఇంటి ఓనర్ దగ్గరికెళ్లి నేత్రతో మాట్లాడాలి, అడ్రస్ తెలుసా అని అడుగుతుంది. అతను తెలీదు అంటాడు. ఆయన మిథునతో ఇంట్లో బంగారం లాంటి భార్యను పెట్టుకుని అదేం బుద్ధమ్మా అతనికి అని తిడతాడు. మిథున చాలా బాధపడుతుంది. ఎలా అయినా దేవా నిర్దోషని నిరూపించాలి అనుకుంటుంది. ఇంతలో ఆదిత్య కాల్ చేస్తే నా బాధలో నేనుంటే నువ్వేంటి అనంటుంది. మిథున దేవాకి బెయిలిప్పిస్తానంటే వద్దు అన్నావు, మరి ఏమైందో ఏంటో తెలుసుకోవాలని కాల్ చేశాను అనంటాడు. దాంతో మిథున నేత్ర ఊరు వదిలి వెళ్లిపోయింది అనంటుంది. ఆదిత్య షాక్ అయినట్లు నటించి అయితే దేవాకి శిక్ష పడడం ఖాయం అనంటాడు. నా భర్తకు అలాంటి పరిస్థితి రానివ్వను అనంటుంది మిథున. నేనొచ్చే టైంకి తను వెళ్ళిపోయింది. నేను వస్తున్నాను అని చెప్పి తనను ఎవరో పంపేశారు. ఎవరో నన్ను నీడలా వెంటాడుతున్నారు అని మిథున అంటుంది. ఎవరో ఏంటే నేనే అని అనుకుంటాడు ఆదిత్య. మిథున ఆదిత్యతో ఆ నేత్ర ఎక్కడున్నా దాన్ని లాక్కొచ్చి మా ఆయన్ని బయటికి తీసుకొస్తా, దాన్ని వెనుకున్న వాళ్లను కూడా బయటికి లాక్కొచ్చి పోలీస్ స్టేషన్లో పడేయకపోతే నా పేరు మిథున కాదు అనంటుంది. మిథున తన ఫ్రెండ్ స్వప్నకి కాల్ చేసి నేత్ర నెంబర్ ఇచ్చి లొకేషన్ ట్రేస్ చేసి చెప్పమంటుంది. మిథున నేత్రని ఎలాగైనా కనిపెట్టేస్తుంది. నేత్ర వస్తే నేను దొరికిపోతాను, నేత్ర బ్రతకడానికి వీల్లేదు అని అనుకుంటాడు ఆదిత్య. మిథున ఆటో ఎక్కి అర్జెంటుగా వెళ్ళాలి, ఆటో తీయండి అనంటుంది. అయితే మిథున ఎక్కింది భాను ఆటో. భాను మిథునను దిగిపోమని చెప్పి నేను నిన్ను తీసుకెళ్లను అంటుంది. దేవాని రిలీజ్ చేయించడానికి వెళుతున్నాను, అర్జెంటుగా పద అని మిథున అనడంతో నా రాజా కోసం తీసుకెళతా, నువ్వు రాజాని బెయిల్ మీద విడిపించాలనుకుంటున్నావు, అదే నేనైతే ఆ పోరి దగ్గరికెళ్లి ఆటో కింద పడేసి తొక్కించి కేసు వెనక్కి తీసుకుంటావా లేదా అని అడిగేదాన్ని అనంటుంది. దాంతో మిథున నేను కూడా అందుకే వెళుతున్నా అనంటుంది. ఇంతటితో ఇవాల్టి ఎపిసోడ్ ముగిసిపోతుంది. ఇంతటితో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.